Kuwait ఇది salmiya అని పేరుంటుంది. salmiya లోపల మరీనా మహల్. ఇది Kuwait లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఇది, ఓకేనా? ఇది షిప్ boting. ఓకే, ఇది యుఎస్. ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇంకో ఇది ఈ బిల్డింగ్ పక్కనే మరీనా.
పెద్ద బిల్డింగ్.
ఓకే, ఈ బిల్డింగు ఇటు బందుకు రైట్ సైడ్లో ఇగో ఇక్కడ ఉంది మరీనా. ఇగో ఈ చిన్న టవర్ కాడ మరీనా. ఓకే, ఈ పెద్ద టవరు కోబ్రా టవర్ అంటారు.
ఆడకొడుకు అది ఏమంటారు కానీ అది గాలి ఎగురుతుంది.
ఇగో క్వైట్స్, వాటర్ క్వైట్స్ ఎగురుతున్నాయి చూసినావా నీళ్ళ పైన వాటర్ క్వైట్స్. ఓకే,
ఒక రెస్టారెంట్ ఫ్రెండ్స్, ఇదైతే ఒక రెస్టారెంట్.
ఇదైతే ఒకటి రెస్టారెంట్, ఇక్కడ ఉంది రెస్టారెంట్.
అందులోకి వచ్చి అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఇగో ఇక్కడ వచ్చేసి ఇగో మాలియా సిటీ, అది షేక్ ఖలీఫా బిల్డింగ్, ఈ పెద్ద టవరు. ఓకే, ఖరీఫ్. ఇది ఇక్కడ నీళ్ళకు లాస్ట్ సైడ్లో ఒక్క నిమిషము.
<laughs> ఒక్క నిమిషం
ఓకే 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 ఓకే. ఇగో ఈ కనిపించేటి రెండు అమ్రాజ్ కోబ్రే అంటారు.
కనబడేది
అమ్రాజ్ కోబ్రే,
ఇక్కడ కూడా కన్నా లోపల దగ్గర ఎట్లా పోతున్నావు?
అమ్రాజ్. అది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక 4 కిలోమీటర్ లాంగ్లో ఇగో షిప్ బోట్ పోతుంది ఒకటి, స్టీమర్.
4 కిలోమీటర్లు ఉండయా? వచ్చే
4 కిలోమీటర్ ఉంటుంది. ఇగో ఈ 4 కిలోమీటర్ అయిపోయిన తర్వాత అక్కడ నుండి మ్యాక్సిమం ఒక 1 కిలోమీటర్ బ్యాక్, మ్యాక్సిమం 5 కిలోమీటర్ ఒక షిప్ పోతుంది, కార్గో షిప్ మన కార్గో సఫీనా పడవ.
మనల్ని తీయవా? నేను తీస్తా.
తీస్తా ఒక్క నిమిషం. ఇగో ఇది ఇక్కడ ఇగో షిప్ చూసినారా? ఇగో జూమ్ తక్కువ చేస్తుంటే ఎట్లా వెళ్ళిపోతుంది బ్యాక్. మ్యాక్సిమం సముద్రంలో ఒక 5 కిలోమీటర్ ఉంటుంది. ఇగో రామడుగు తమ్ముడు శ్రీకాంత్. తమ్ముడు ఎట్లా అనిపిస్తుంది నీకు Kuwait? హ్యాపీ ఉందట.
ఫుల్ ఎంజాయ్. ఈ రోజు అయితే అందరికీ సముద్రం దగ్గరికి వచ్చినాం కదా, ఫుల్ ఎంజాయ్ ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే టైం పాస్ చేయడానికి వచ్చినాం ఇలా.
చూడు అలలు ఎట్లా వస్తున్నాయి.
మన
మ్యాక్సిమము 4 మీటర్లు అలలు జంప్ కొడుతున్నాయి, 4 మీటర్లు మ్యాక్సిమం. ఓకే, ఇక్కడ అంతా మన తెలుగు వాళ్ళు, మన ఇండియా వాళ్ళే.
ఇక్కడ కొందరు ఆడుకుంటారు,
అజినబీస్ అంటారు ఇక్కడ. అక్కడ మెస్రీ ఒక అమ్మాయి స్నానం చేస్తుంది. ఇక్కడ
అందరు పోతున్నారు.
మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అందరు ఆంధ్ర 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 15 15 15 25. అక్కడ బంగాళోళ్ళు ఉన్నారు. ఇగో ఇక్కడ నేపాల్ వాళ్ళు ఇగో బట్టలు ఇప్పేస్తున్నారు యూఎస్లో. ఓకే, అంతా నేపాల్ వాళ్ళే, అంతా నేపాల్ వాళ్ళే యూఎస్లో. Okay okay, bye friends.
మరిన్ని వీడియోస్ కోసం అయితే
మరిన్ని యూఎస్ కోసం కావాలనుకుంటే, మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please friend.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, okay bye
Bye bye friends.
bye friends.